ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రి ఇచ్చినట్టి సమయాన్ని బట్టి ప్రతిరోజు మానకుండా ఆయన సన్నిధిలో ఏ రీతిగా కలుసుకొని యావేని గణపరిచే కృప తండ్రి మనకిచ్చారు. పరమ తండ్రికి మహిమ. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, అయ్యా, ఈ దిన నాయన దీవెనలతో మమ్మల్ని నింపి సహాయం చేయమని, ఈ కార్యక్రమాన్ని మీరు దీవించి ఆశీర్వదించి మేలుతో నింపమని యాషువా మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఒక పాట విందాం. పరమ తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎవరికి తెలుసు. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎవరికి తెలుసు. మూడు నాళ్ళ ముచ్చటి కోసం మనిషి పడే తపన చూడరా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతల మమకారాలు బంధాలురా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతల మమకారాలు రాలు బంధాలురా, వల్ల కాటి వరకేర నవబంధాలు, అవి కలకాలం ఉండవురా అనుబంధాలు. వల్ల కాటి వరకేర నవబంధాలు, అవి కలకాలము ఉండవురా అనుబంధాలు. కలలలోని కలలు కనకురా ఎల్లవేళలా, కలలలోని కలలు కనకురా ఎల్లవేళలా. మూడు నాళ్ల ముచ్చటి కోసం ఈ మనిషి పడి తపన చూడరా. మూడు నాళ్ల ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. గౌరీ ఇంద్రధనస్సు లాంటిదోయ్ సంసారము, అది కనిపించి మాయమయే రంగులు వలయం. ఇంద్రధనస్సు లాంటిదోయ్ సంసారము, అది కనిపించి మాయమయే రంగులు వలయం. గడ్డి పువ్వు లాంటిదోయ్ ఇళ్ళలో సౌఖ్యం, అది పాపానికి జీతముర మనిషికి మరణం. గడ్డి పువ్వు లాంటిదో ఇళ్ళలో సౌఖ్యం, అది పాపానికి జీతముర మనిషికి మరణం. నిత్యమైన సుఖము వెతకురా, నిరంతరం ప్రభును వేడరా. నిత్యమైన సుఖము వెతకరా, నిరంతరం ప్రభుని వేడరా. మూడు నాళ్ల ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ల ముచ్చటి కోసం.
తప్పి తప్పుదములు దాచువాడు వర్ధిల్లడు, అవి ఒప్పుకొని విడిచిపెట్టు ఓ సోదరా. పాపములు దాచువాడు వర్ధిల్లడు, అవి ఒప్పుకొని విడిచిపెట్టు ఓ సోదరా. జిగటగల ఊబి నుండి పైకి లేపి నీ పాదములను స్థిరముగా నిలుపును యెషువా. జిగటగల ఊబి నుండి పైకి లేపు తీర్చబడక ముందే తప్పక యెషువ నీడరా. తీర్పు తీర్చబడక ముందే తప్పక ప్రభుని వేడరా. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎవరికి తెలుసు. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎవరికి తెలుసు. మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడి తపన చూడరా. పరమ తండ్రికి మహిమ కలుగునుగాక. అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యాషువ మెస్సయ్య గారి శ్రేష్టమైన దివ్యమైన నామములో ఈ దిన పరిశుద్ధమైన వాగ్దానాలను మనం నేర్చుకుందాం. శ్రేష్టమైన వాగ్దానాలను ఆయన మాత్రమే గొప్ప కార్యములు చేయువాడు అని ఈ వాక్యాలను మనం నేర్చుకుందాం పిల్లరా. ఈ వాగ్దానాలన్నీ కూడా వింటున్న మీకు నా ప్రేమపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ ఈరోజు వాగ్దానం యోబు గ్రంథము ముప్పై ఐదు అధ్యాయం ఐదో వచనంలో యావే ఆశ్చర్యకార్యము, యావే ఆశ్చర్యముగా ఉరుము ధ్వనిని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయనే చేయునని రాయబడింది. ఉరుములు రావాలన్నా, మెరుపులు రావాలన్నా, వర్షం కురవాలన్నా, యావే ఆ ధ్వనిని పుట్టించాలన్నా ఆయన మాత్రమే సాధ్యం, ఆయనకి మాత్రమే సాధ్యం, ఎవరికీ సాధ్యం కాదు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గని చెప్పే యావే తండ్రి సృష్టికర్త. యావే అంటేనే సృష్టికర్త. పిల్లరా, ఆ సృష్టికర్త ఉరుము ధ్వని పుట్టించగలిగినట్టు వాడు. రెండోది ఏంటంటే వర్షాన్ని కుమ్మరించబడిన ఆయనే మన జీవితంలో గ్రహింపలేని గొప్ప కార్యాలు చేస్తాడని యోబు గారి ద్వారా ఈరోజు ఈ వాగ్దానం నేర్చుకుంటున్నాం పిల్లరా. ఇర్మియా భక్తుడు అంటాడు ముప్పై రెండవ అధ్యాయం పంతొమ్మిదిలో, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తిమంతుడు మనము ఆరాధిస్తూ అంటే మన తండ్రి. ఆలోచన విషయం నీకు ఆలోచనలు ఇచ్చి నడిపించేది సృష్టికర్త. గ్రహింపలేని గొప్ప కార్యాలు చేయగలిగినట్టు వాడు ఎవరంటే ఆయనే. నువ్వు అనుకుంటున్నావు నేను ఎంత గొప్పగా ఈ కష్టార్జితం సంపాదించాను, నువ్వు అనుకుంటున్నావు తెలివితేటలతో నీకు జాబ్ వచ్చింది, ఉద్యోగం వచ్చిందని. నో, ఆయన అనుగ్రహం లేకుండా ఏది రాదని ఈ వాగ్దానాలు మనం మర్చిపోవద్దని తండ్రి తెలియపరుస్తున్నాడు. అరవై ఆరో కీర్తన గ్రంథం మూడో వచనంలో, అలాగనే యావేకి స్తోత్రం చెల్లించండి, నీ కార్యములు ఎంతో భీకరమైనవి, నీ బలము అతిశయించును, నీ బలమును బట్టే అతిశయించుదును, నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చుదురని రాయబడింది. శత్రు సమూహాలు, సైన్య సమూహాలందరూ కూడా లొంగిపోయి లొంగిపోయి ఆయన సన్నిధిలో ఈరోజు వచ్చెదరు అని రాయబడి. పిల్లరా, ఈరోజు శత్రు సమూహాలు యావే తండ్రి దగ్గరికి రావాల్సిందే. ఎందుకంటే గ్రహించలేని గొప్ప కార్యాలు ఆయన చేసును కాబట్టి ఈరోజు ఆయనకే స్తుతి మహిమలు చెల్లించాలి తప్ప ఎవరికి చెల్లించొద్దని రాయబడింది. అరవై ఆరు అధ్యాయం ఐదో వచనంలో, ఎలోహిం ఆశ్చర్య కార్యములను చూడ రండి, నరుని ఎడల ఆయన జరిగించు కార్యములన్నీ చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు అని రాయబడింది. ఇది పద్దె మూడో వచనం, ఐదో వచనం, నాలుగో వచనంలో కీర్తనాకారుడు ఆశ్చర్య ఆశ్చర్యకరమైన మాట తెలియపరుస్తున్నాడు. ఈరోజు బైబిల్ గ్రంథంలో మేలుకరమైన ఆశ్చర్యకరమైన కార్యాలు తండ్రి చేస్తాడని రాయబడింది. నూట ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనంలో కీర్తన గ్రంథంలో, మనము కలకనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యావే వీరి కోర వీరు వీరి కొరకు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు, అన్ని జనులు చెప్పుకుంటారని రాయబడింది. ప్రియులారా, యావే తండ్రి గొప్ప ఘనకార్యములు చేయగలిగినట్టు వాడు ఆయనే, సజీవుడు ఆయనే, ఆయన పునరుద్ధానుడు ఆయనేనని ఇన్ని కార్యాలు మన ముందు చేయబోతున్నట్టే ఆయన చేసినట్టు ఆయన యావే తండ్రి ఘనమైన కార్యాలు చేశాడని నీ జీవితంలో నా జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన యొక్క కృప మన కుటుంబాల మీద నింపునుగాక. ఒక రోజున సమాజాన్ని చాలించిన అనంతరము యాశ్వమెస్సీ వారు ఒక వ్యక్తుల దగ్గరికి వెళ్ళి చూడటానికి వెళ్ళాడు. ఉదయమని వెళ్ళాడు. ఉదయమే వెళ్ళంగలోనే వారు ముఖాలు చూసినప్పుడు ఆశ్చర్యపోయాడు. ఏంది ఇలా ఉన్నారు, ఏంది ఈ సముద్రం దగ్గర పుట్టి పెరిగింది వారే కదా, ఏంది ఇలా అయిందని చెప్పేసి శిష్యులు పేతురు, ఆంధ్ర, యోహాన్లు చేపలు పట్టడానికి వాళ్ళు వల వేసుకు వల తీసుకుని వెళ్ళారు. అది గలిలయ సముద్రం. లూకాసువార్త ఐదో అధ్యాయం మనందరికీ గుర్తు వస్తుంది. ఆ గలిలయ సముద్రంలో వారు వెళ్ళి చేపలు మూల మూల పడితే ఒక్క చేప పిల్ల కూడా పడలేదట పిల్లరా. అప్పుడు ఈ శిష్యులు ఒకళ్ళొకటొకళ్ళు మోకాలు చూసుకుంటూ, ఏందన్నయ్య ఇన్ని చోట్ల మనం తిరిగామే, ఒక్క పిల్ల కూడా పడలేదు అని వలలు కడుక్కున్నప్పుడు ఆ మార్గాన్ని ఆ ముఖాలు చూసినట్టు రక్షకుడు, బాబు ఏంది బిక్కమొఖం వేసుకుని ఉన్నారు చూసినప్పుడు, అయ్యా బోధకుడా, రాత్రంతయు శ్రమ పడ్డాము, ఒక్క చేప కూడా దొరకలేదయ్యా. రాత్రంతా ప్రయాసపడ్డాం, అయినా ఒక్క చేప కూడా ఒక్క చేప కూడా దొరకలేదయ్యా. అయితే వల ఎడేయండి. ఇది ఏడా చూసుకుంటా, ఏడ వలేస్తే చేపలు దొరుకుతాయి, రాత్రంతా ప్రయాసపడేదంతా తిరిగామే, ఇక్కడ దొరుకుతాయి, ఇట్లా అక్కడ దొరుకుతాయి అని అనుకోలేదు. కానీ అయినా బోధకుడు నీ మాట చొప్పున వల వేస్తామని చెప్పేసి ఘనమైన కార్యాలు చూడటానికి యాశ్వమసి నోటి నుంచి వచ్చినట్టు మాట అద్భుతమైన మాట. ఎప్పుడైతే వలేశారో గుంజుతూ ఉంటే వలలు పిగిలిపోతున్నాయి అటు పిల్లరా. పెట్ట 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 చేపలు వస్తూ ఉంటే పాలివారు సైజుగా రండి అని చెప్పి ఏదైతే యాశ్వమసి చెప్పినట్టు మార్గాన్ని అక్కడ వేశారో ఘనమైన ఆశ్చర్య కార్యాలు చూశారు. ఈరోజు నీ కార్యాలు ఎండిపోయిన స్థితిలో, ప్రయాసపడిన స్థితిలో నువ్వు ఉంటే ఈరోజు ఆయన అంటున్నాడు, నీ ముందు ఘనకార్యాలు చేయటానికి నేను నీ దగ్గరకు వచ్చాను. ప్రభుత్వానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు అది ఉద్యోగమా, వ్యాపారమా, వ్యవసాయమా, పంట, అది ఏదైనా సరే నువ్వు ప్రభు చేతులకు అప్పచెప్పుకుంటే విస్తారమైన చేపలను పట్టడానికి యాషువా మెస్సయ్య మాట చొప్పున నువ్వు చేస్తే ఆశ్చర్యకరమైన ఘనమైన కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆలోచన విషయంలో గొప్ప కార్యాలు చేయటానికి ఆయన సిద్ధపడుతున్నాడు. కాబట్టి ఆయనకి స్తుతి సింహాసనమైన ఆసీనుడైన యాషువా మెస్సయ్య వైపు మనం తిరుగుదాం. అట్టి కృపా ధన్యత మన కుటుంబాల్లో నింపి నడుపునుగాక. మీ అందరికి షలోమ్ అండి. ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని చూసిన మీరు ప్రతిరోజు మానకుండా అనుదినము ఈ కార్యక్రమాన్ని మీ కొరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా ఈ ఛానల్ గురించి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, దీని విషయమై మీరు తెలియపరచండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించి మీ కొరకు చిన్న ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, అతి పరిశుద్ధుడ, జీవాధిపతి, ఈ కార్యక్రమాన్ని ఎందరైతే చూసారో వారిని వారి కుటుంబాలు దీవించమని, మేలుతో నింపమని, ఈ దిననైనా పుట్టినరోజు కార్యక్రమాలు, వివాహ వేడుకలు, గృహ కోడికలు, వీధి సువార్తలు, చిన్నపిల్లల పరిచర్య చేస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించమని, నీ మాట చొప్పున చేసిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, కృపలో బలపరచమని, నానాటికి అభివృద్ధి పొంది ఇది నీ మహిమ కొరకు చూసినట్లుగా సహాయం చేయమని అతి త్వరలో రానయ్యున్న యాశ్వ మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వక షలోమ్. తండ్రి మనందరినీ ఈ దిన దీవెనలతో నింపి సహాయం చేయనుగాక. ఆమేన్. షలోమ్ అండి.